అది మార్చి ఏడు రెండు వేల పదిహేను, ముంబైలోని దాదాబాయ్ నౌరోజీ నగర్. ఉదయం ఎనిమిది గంటలకు ఇండియన్ ఎక్స్ప్రెస్ జర్నలిస్టు ఒక హోటల్లో స్నేహితుడితో కలిసి టీ తాగుతున్నాడు. అక్కడ ఒక మిస్సింగ్ గర్ల్ ఫోటో కనిపించింది. అది కూడా చాలా పెద్దగా. స్కూల్ యూనిఫామ్లో ఉన్న ఆ పాప ఫోటో ఆ జర్నలిస్టును కదిలించింది. బయటకు వచ్చి చూడగా మరో చోట కూడా అదే పోస్టర్, కింద పోలీస్ స్టేషన్ నంబర్ ఉంది. ఆచూకీ తెలిసిన వారు ఫోన్ చేసి సాయం చేయాలని పోలీసులు రాశారు. వెంటనే ఆ journalist Dadabhai Naoroji Nagar police station missing bureau incharge కూడా అయిన రాజేంద్ర దొందు బోస్లకి ఫోన్ చేశాడు. ఎందుకంటే తన కెరీర్లోనే కాదు జీవితంలోనే చూసిన best police officer Rajendra, duty కోసం ప్రాణమిచ్చే వ్యక్తి. అలాంటి అధికారి పిలవగానే జర్నలిస్టు స్టేషన్కు వెళ్లిపోయాడు. వెళ్లేసరికి స్టేషన్లో ఉద్విగ్న వాతావరణం ఉంది. ఎందుకంటే ఆ రోజు రాజేంద్ర రిటైర్ అవుతున్నారు. మామూలుగా రిటైర్ అయితే కొంతమంది సంతోషిస్తారు, కానీ ఆ స్టేషన్లో అంతా బాధగా ఉంది. రాజేంద్ర ఆ స్టేషన్కే కాదు డిపార్ట్మెంట్కే గౌరవం తెచ్చిన వ్యక్తి. అందరికీ కృతజ్ఞతలు చెప్పిన రాజేంద్ర బయటకొచ్చారు. వస్తూ ఆ జర్నలిస్టులను కూడా తన కారులో తీసుకెళ్లారు. ఇద్దరూ ఓ రెస్టారెంట్లో లంచ్ కోసం ఆగారు. భోజనానికి ముందు తన ఫోన్లోని ఫోటోను చూపించాడు ఆ జర్నలిస్టు. ఆ వెంటనే ఆయన తన ముందున్న ఫైల్ యొక్క జిరాక్స్ కాపీలను, ఆ చిన్నారి పాస్పోర్ట్ సైజు ఫోటోలను, పెద్ద సైజు ఫోటోలను కూడా చూపించాడు. నేను ఈ స్టోరీ గురించే వచ్చాను సార్ అన్నాడు. ఈ పాప దొరకలేదని నిరాశగా చెప్పాడు రాజేంద్ర. తన ఫైల్పై missing girl number one sixty six అని రాసుకున్నారు ఆయన. ఇప్పటి వరకు నేను నూట అరవై ఐదు పిల్లలను కాపాడాను. మిస్ అయిన గర్ల్ పూజా గౌడ్ను కనిపెట్టలేకపోయాను. ఆ బాధ నా మనసులో చివుక్కోమంటోంది. గుండె బరువుగా ఉంది. ఇప్పుడు రిటైర్ అయ్యాను, అయినా నేను వదిలిపెట్టను. కానీ ఇప్పటికే పాప మిస్ అయ్యి రెండేళ్లవుతుంది. రెండు వేల పదమూడులో చివరిసారిగా స్కూల్ దగ్గర చూశారు. ఆ పాపను దుర్మార్గులు ఏం చేశారో. బ్రోతల్ హౌస్కు అమ్మేస్తే దొరకదు, అవయవాల కోసం ఎత్తుకెళ్ళినా దొరకదు. నా బాధంతా ఆ పాప ఇప్పుడు ఎలా ఉందో అంటూ చెబుతూనే కళ్ళు చెమర్చేశాయి. ఇద్దరూ భావోద్వేగానికి లోనయ్యారు. ఆ తరువాత తమకు తాము సముదాయించుకొని భోజనం చేసి ఆ పాప స్టోరీ చెప్పి ఇంటికెళ్ళిపోయారు రాజేంద్ర. కానీ అక్కడ కూడా, అంటే హోటల్ నుంచి బయటకు వెళుతూనే కనిపించిన వారికి ఆ పాప ఫోటో చూపించి ఎక్కడైనా కనిపించిందా అని అడగడం జర్నలిస్టుకు ఆశ్చర్యం కలిగించింది. అంతే, ఆ మరునాడు పేపర్లో girl number one sixty six, ఈ పాప కోసం వెతకటం రిటైర్ అయిన అధికారి ఆపుతారా, పాపను కనిపెడతారా అంటూ రాసిన ఆర్టికల్ ముంబై పోలీస్ డిపార్ట్మెంట్ గర్వపడేలా చేసింది. ఎందుకంటే రాజేంద్ర స్టేషన్లో కూర్చుంటే ఎన్నో మిస్సింగ్ కంప్లైంట్స్ వస్తాయి. ఆయనకు ఉన్న నిబద్ధత వల్ల ఆయన్ను మిస్సింగ్ పర్సన్ బ్యూరో ఇన్ఛార్జిగా నియమించారు. పెద్దవాళ్లు, వృద్ధుల మిస్సింగ్ పర్సన్స్ అయినా సరే వెంటనే స్పందిస్తారు, తన డ్యూటీ తాను చేస్తారు. అయితే చిన్నపిల్లల విషయంలో మాత్రం అస్సలు లేటు చేయరు, నిద్ర కూడా పోరు. చిన్నపిల్లలను ముంబైలో కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్లిపోతుంటారు. వారిని వ్యభిచార కుటీరాల్లో అమ్మటం లేదా కళ్ళు పీకేసి వికలాంగులను చేసి అడుక్కునేలా చేసే మాఫియా కూడా ఉంది. అంతకు మించి వేరే ప్రాంతాలకు తీసుకెళ్లి వారిని పనికి పెట్టి లాభాలు కూడా గడించే మాఫియా ఉంది. అలాంటి నీచపు మనుషులను ఆయన ఎన్నోసార్లు చూశారు. అందుకే చిన్నపిల్లల కంప్లైంట్స్ వస్తే రాజేంద్ర నిద్రపోరు. తన టీంను కూడా నిద్రపోనివ్వరు. ఎన్ని రోజులైనా సరే ఎంత దూరమైనా వెంటాడి వేటాడి వారిని రక్షిస్తారు. బియాండ్ the duty వెళతారు. సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు. ఎలా అయినా సరే సాధించేస్తారు. అలా నూట డెబ్బై ఐదు మగపిల్లలను, నూట అరవై ఐదు మంది ఆడపిల్లలను రక్షించారు రాజేంద్ర. ఆయనకు సంబంధం లేని వేరే పోలీస్ స్టేషన్ల కేసులు కూడా రాజేంద్ర దగ్గరకే వచ్చేవి. పిల్లల్ని కిడ్నాప్ చేసేవారు, వారి వెనకున్న మాఫియా ఆగడాలు ఆయనకు బాగా తెలుసు. అందుకే మిస్సింగ్ కేసులన్నీ వస్తాయి. వారి పక్కనే రాబందులుంటాయి. ఇక రాజేంద్ర రిటైర్ అయినా సరే మిస్సింగ్ గర్ల్ను మాత్రం వదల్లేదు. అలా ఆయన ఫంక్షన్కు వెళ్ళిన పాప ఫోటోలతో వెళ్లేవారు. రైళ్లలో ప్రతి వారంలో మూడు రోజులు పాప ఫోటోతో తిరుగుతారు ఆయన. అలా ఏళ్లు గడిచిపోయాయి. అయినా సరే పాప ఫోటోతో తిరుగుతున్న రాజేంద్ర మళ్ళీ ఆ జర్నలిస్టుకు కనిపించారు. ఇంకా కనిపించలేదయ్యా, పాప ఎక్కడ ఉందో అని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. చివరకు పూజా గౌడ్ తల్లిదండ్రులే ఆశలు వదిలేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పాప తండ్రి కూడా చనిపోయాడు. తల్లి బిడ్డపై ఆశలు వదులుకుంది. కానీ రాజేంద్ర మాత్రం అస్సలు ఎక్కడా ఆశలు వదులుకోలేదు. మొత్తానికి ఇప్పుడు పాప పెద్దదై ఉంటుంది కదా సార్, ఎలా గుర్తుపడతారంటే పాప ఫోటోను చూపించి, ఈ కళ్ళు చూసావా ఎంత బాగున్నాయో, ఇంకో పదేళ్ల తర్వాత నా ముందు కనిపించినా సరే గుర్తుపట్టేస్తాను. నా పిల్లలను నా భార్యను కూడా నేను ఇన్నిసార్లు తలుచుకోలేదయ్యా. నాకు ఈ పాపకు గత జన్మలో ఏదో బంధం ఉన్నట్టుందని ఆ జర్నలిస్టుకు చెప్పారు రిటైర్డ్ కాప్. ఇద్దరూ మళ్లీ కాసేపు మాట్లాడుకుని వెళ్లిపోయారు. రెండు వేల పదమూడు జనవరి ఇరవై రెండున ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు స్కూల్ దగ్గర పూజను దింపాడు తండ్రి. గిల్బర్ట్ ఏరియాలోని ఓ ప్రైవేట్ స్కూల్ నుంచి బయటకు వచ్చిన పాప ఆ తర్వాత స్కూల్కి వెళ్ళలేదు. కానీ తల్లిదండ్రులు స్కూల్లో ఉందనుకున్నారు. ఆ తర్వాత అంటే ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై రెండున పూజ మేనమామ నుంచి రాజేంద్రకు ఫోన్ కాల్ వచ్చింది. మాకు ఒక మహిళ ఫోన్ చేసింది, బాలికను చూపించింది. అచ్చం పూజలా ఉంది, పేర్లు చెబుతోంది, మమ్మల్ని గుర్తిస్తోంది. నేను వీడియో కాల్లో చూశాను సార్, మీరు రావాలన్నారు. వెంటనే రాజేంద్ర పరుగున స్టేషన్కి వెళ్ళి పూజా గౌడ్ తల్లి ఆమె మేనమామను కలిశారు. పాప జుహూలోని ఒక రిచ్ సొసైటీలో ఉందని పూజ ఉన్న యజమానురాలి దగ్గరకు రమ్మన్నారని మేనమామ చెప్పారు. వెంటనే పోలీస్ టీంతో అక్కడికి చేరుకున్నారు రాజేంద్ర. పాపను చూడగానే గుర్తుపట్టారాయన. పరుగున పూజ అని పిలవగానే దూరంగా ఉండి చూస్తూ నిలబడిపోయింది. ఎందుకంటే ఆమె పేరు పూజ కాదు. కానీ ఆ కళ్లను చూసిన రాజేంద్ర మన పాపేనని పూజ తల్లి మేనమామకు చెప్పేశారు కూడా. పూజ కాసేపు తల్లి వైపు చూసి వచ్చి గట్టిగా హత్తుకుంది. మేనమామను కూడా గుర్తించి బోరుమంది. అయితే పూజ తన వారిని కలవడానికి కారణం జుహూలోని ఓ ధనవంతురాలు. ఆమె తన కొడుకును చూసుకునేందుకు ఎవరైనా కావాలని చెప్పడంతో డిసౌజా అనే వ్యక్తి తన భార్య సోనీతో కలిసి వచ్చి పూజను వారింట్లో పనికి పెట్టాడు. ఆ పాప మీద వచ్చే శాలరీని వారు వాడుకుంటున్నారు. ఈ డిసౌజా సోనీలే మద్యం మత్తులో స్కూల్ దగ్గర ఆడుకుంటున్న ఐదేళ్ల పూజను రెండు వేల పదమూడులో ఎత్తుకొచ్చేశారు. ఎందుకంటే వారికి పిల్లలు లేరు. కానీ పూజ వచ్చిన రెండేళ్ల తర్వాత వారికి కూతురు పుట్టింది. దీంతో నాటి నుంచి పూజను హింసించడం మొదలుపెట్టారు. పదేళ్లు రాగానే పనికి పంపించారు. ఓ రోజున మద్యం మత్తులో నువ్వు చెప్పిన మాట వినడం లేదు, అసలు నువ్వు నా కూతురే కాదు, ఎవడికి పుట్టావో తెలియదు, పిల్లలు లేకుంటే ఎత్తుకొచ్చామని నోరు జారాడు. దీంతో పూజకు మనసు విరిగిపోయింది. తనను ఇలా హింసిస్తున్నారంటే తాను వారి కూతురు కాకపోవడమే కారణమని కన్నీరు మున్నీరయింది. ఇక ధనవంతుల ఇంట్లో పనికి కుదిరిన మునుపటి మాదిరిగా యాక్టివ్గా పూజ లేకపోవడం యజమానురాలు గుర్తించింది. ఏం జరిగిందని పూజను అడగడంతో తనను ఆ డిసౌజా ఎత్తుకొచ్చాడని చెప్పింది. తాను వారి బిడ్డన కాదట, అందుకే పనికి పెట్టారు, వారి కూతురును స్కూలుకు పంపిస్తున్నారని కన్నీరు మున్నీరయింది. నువ్వు బాధపడకు, నీకు నేనున్నానని ఆ మహిళ వెంటనే మిస్సింగ్ గర్ల్స్ అంటూ సెర్చ్ చేయటం మొదలుపెట్టింది. డీప్గా అలా రెండు రోజుల పాటు సెర్చ్ చేసింది. అప్పుడు ఆమెకు కనిపించింది ఇండియన్ ఎక్స్ప్రెస్లో girl number one sixty six article. ఆ ఆర్టికల్ను ఆ పాపకు చూపించి ఇది నువ్వేనా అంటే నేనేనని చెప్పింది పూజ. తన చిన్నప్పటి ఫోటోను చూసుకుని బోరున విలపించింది కూడా. వెంటనే ఆమె యజమానురాలు మాత్రం ఆ ఆర్టికల్ కింద ఉన్న నంబర్లకు ప్రయత్నించింది. ఐదు నంబర్లలో ఒక నంబర్ మాత్రమే పనిచేస్తోంది. దానికి కాల్ చేయగా రఫీక్ అనే వ్యక్తి ఎత్తాడు. పూజ నా దగ్గర ఉందని రఫీక్ చెప్పిందామె. కానీ అతను నమ్మలేదు. గత పదేళ్లలో నాకు వందల మంది ఫోన్ చేసి ఇదే మాట చెప్పారు, కానీ అంతా అబద్ధమన్నాడు ఆయన. వీడియో కాల్లో చూస్తారా అని అడిగిందామె. సరేనన్నాడు. వెంటనే వీడియో కాల్ చేయగా రఫీక్ అంకుల్ అంటూ పూజ గుర్తించింది. ఆ మాట వినగానే రఫీక్ కన్నీరు మున్నీరయ్యాడు. వెంటనే పక్కింట్లో ఉన్న పూజ తల్లి దగ్గరకు తీసుకెళ్లి ఈమె ఎవరని అడగ్గా అమ్మ అని చెప్పింది. ఒక్కొక్క ఫోటో చూపిస్తుంటే అందరినీ గుర్తించింది పూజ. పూజ మామయ్య పరుగున వచ్చి మరోసారి వీడియో కాల్ చేసి గుర్తించాడు. ఇక రాజేంద్రకు విషయం చెప్పడంతో పోలీస్ టీంతో వచ్చి ఆయన పూజను వారికి అప్పగించాడు. ఆ రోజు పోలీస్ స్టేషన్లో భావోద్వేగ సన్నివేశం అందరినీ కలిచివేసింది. ఇక పూజను ఎత్తుకెళ్లిన డిసౌజాను పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. అతని భార్య సోనీ మాత్రం నాకు పాప ఉంది వదిలేయాలని కాళ్లు పట్టుకుంది. రాజేంద్ర వెంటనే పూజ వైపు చూశాడు. వదిలేయండి అంకుల్, మా చెల్లెలంటే నాకు ఇష్టమని సోనీ కూతురును ముద్దాడింది పూజ. ఆ సన్నివేశం చూసి అంతా చప్పట్లు కొట్టారు. కానీ రూల్స్ అంటే రూల్సే, తప్పు చేసిన సోనీ చట్టం ముందు నిలబడాల్సిందేనని రాజేంద్ర చెప్పారు. కాకపోతే కాస్త సమయం ఇవ్వమని స్టేషన్ అధికారులకు సూచించారు. చిన్నపిల్లలను పనికి పెట్టుకోవడం తప్పైనా పూజను తల్లిదండ్రులతో కలిపిన మహిళను పోలీసులు అభినందించారు. రెండు వేల పదమూడులో మిస్ అయిన పూజ ఆచూకీ తెలియడంతో ఆ missing girl one sixty six file తాలూకు ఫోటోలు, జిరాక్స్ పేపర్లు స్టేషన్లో ఇచ్చి సంతోషంగా ఆ జర్నలిస్ట్తో కలిసి వెళ్లారు. ఎందుకంటే ఆ పాప దొరకడానికి కారణం ఆ ఆర్టికలే. నా పనిని నువ్వు చేసి పెట్టావంటూ ఆ జర్నలిస్టును అభినందించాడు రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ రాజేంద్ర.
ఇలాంటి సిన్సియర్ ఆఫీసర్ను, సమాజం కోసం పనిచేసే ఆ జర్నలిస్టుకు మనం తప్పక సెల్యూట్ చేయాలి. అయితే ఎంతగానో ఎదిగిన పూజకు మంచి చదువు, మంచి బాల్యం మిస్ అయింది. తండ్రి చనిపోవడం ఆమెను మరింత కొంగదీసింది. కానీ అమ్మ ప్రేమ దక్కింది. ఇది ఈ మిస్సింగ్ గర్ల్ పూజ స్టోరీ. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.